Governor Jishnu Dev Varma రెండో రోజు ఉమ్మడి వరంగల్ జిల్లాలో పర్యటించనున్నారు. ములుగు జిల్లా లక్నవరం నుండి నేరుగా హనుమకొండకు చేరుకోనున్నారు. హనుమకొండ కలెక్టరేట్లో ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. గవర్నర్ కలెక్టరేట్లో వివిధ వర్గాల ప్రజలు, కవులు, కళాకారులు, మేధావులతో సమావేశం కానున్నారు. ఇక మధ్యాహ్నం మూడు గంటలకు ఖిలా వరంగల్ను సందర్శించనున్నారు గవర్నర్. అనంతరం వేయి స్తంభాల గుడిని దర్శించనున్నారు. ఇక సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గవర్నర్ విష్ణుదేవ్ వర్మ ఎన్ఐటికి వెళ్లనున్నారు. రాత్రి ఎన్ఐటిలో బస చేయనున్నారు. ఇవాళ వరంగల్ జిల్లాలో తెలంగాణ గవర్నర్ పర్యటించనున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, ఇవాళ చూస్తే వరంగల్ జిల్లాలో అటు రెండో రోజు చూస్తే గవర్నర్ తెలంగాణ గవర్నర్ పర్యటించనున్నట్లుగా తెలుస్తుంది. వారి పర్యటన డీటెయిల్స్ ఓవరాల్ గా ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, రెండవ రోజు ఉమ్మడి వరంగల్ జిల్లాలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పర్యటన కొనసాగబోతా ఉంది. నిన్న ములుగు జిల్లా, భూపాలపల్లి జిల్లాలో ఆయన పర్యటన కొనసాగింది. ములుగు చేరుకున్న తర్వాత ములుగు జిల్లా అధికారులతో కావచ్చు, కవులు, ప్రముఖ రచయితలు కావచ్చు, కొంతమంది జాతీయ రాష్ట్ర స్థాయికి సంబంధించినటువంటి అవార్డు గ్రహీతలతో మాట్లాడి వారితో భోజనం చేశారు. అక్కడ నుంచి రామప్పకు చేరుకుని కోటగుళ్ళు, లక్నవరం సందర్శించి నిన్న లక్నవరం అక్కడే బస చేశారు. అక్కడ నుంచి నేరుగా ఈ రోజు హనుమకొండ, వరంగల్ జిల్లాలో పర్యటించబోతున్నారు. ములుగు జిల్లా లక్నవరం నుండి నేరుగా హనుమకొండకు చేరుకున్న తర్వాత హనుమకొండ కలెక్టరేట్ లో ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. ఆ అదే కాన్ఫరెన్స్ హాల్లో కూడా నలభై మంది వివిధ వర్గాల ప్రజలు, కవులు, కళాకారులు, మేధావులతో ఆ సమావేశం జరుగుతుంది. అక్కడే భోజనం చేస్తారు. భోజనం అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు ఖిలా వరంగల్ ను సందర్శించనున్నారు. అనంతరం వేయిస్తంభాల గుడి సందర్శించి అక్కడ ఆ పూజా కార్యక్రమాలకు చేసిన తర్వాత తిరిగి మళ్ళీ సాయంత్రం ఆరున్నర గంటలకు ఎన్ఐటి కి చేరుకుంటారు. ఈ రోజు ఎన్ఐటిలోనే రాత్రి ఆ బస్ చేయనున్నారు. రేపు మళ్ళీ ఎన్ఐటి నుంచి రేపు జనగామ జిల్లా, భువనగిరి జిల్లాలో ఆ పర్యటించబోతున్నారు. మూడు రోజుల పాటు నిన్న, ఈ రోజు, రేపు మూడు రోజుల పాటు ఐదు జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టి ఐదు జిల్లాల పర్యటన కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. అనేక వర్గాల ప్రజలు కావచ్చు, జిల్లా అభివృద్ధి కావచ్చు, జిల్లాలో ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, జిల్లా ఇటు ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అనేక సంబంధించినటువంటి విషయాలపై జిల్లా అధికారులతో, స్థానిక మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలతో మాట్లాడుతూ దైవ దర్శనాలకు సంబంధించి కావచ్చు, ఇటు వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కళా సంపద కావచ్చు, చారిత్రాత్మక ఆలయాలకు సంబంధించి అన్ని కూడా పర్యటన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ గవర్నర్ పర్యటన నేపథ్యంలో కూడా పోలీసు అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు కొనసాగిస్తూ క్షుణ్ణంగా ఎవరు వస్తున్నారు, ఎవరైనా అనుమానితులు కావచ్చు, కొత్త వ్యక్తి మాత్రం అనుమతి చేయకుండా మరి పర్యటన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. లక్నవరం సస్పెన్షన్ బ్రిడ్జ్ పై కొంతసేపు సరదాగా గడిపారు. ఆ తర్వాత బోటింగ్ చేశారు. అక్కడి నుంచి నిన్న పర్యటన ఆ విధంగా కొనసాగింది. ఈ రోజంతా వరంగల్ నగరం కావచ్చు, హనుమకొండ ఆ నగరంలో ఈ పర్యటన కొనసాగబోతుంది. అధికారులు కూడా అన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి శిల్ప సంపద కావచ్చు, ఇటు రామప్ప నిర్మాణం మహా అద్భుత ఆ కట్టమని ఈ ఈ ఈ శిల్ప సంపద రమణీయము, నీటిపై తేలేటువంటి ఇటుకను ప్రత్యక్షంగా ఆ తిలకించి మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లాలో అధికారులతో సమావేశం నిర్వహిస్తున్నారు. ఆ అధికారులతో పాటు మళ్ళీ ఆలయాల చరిత్ర, శిల్ప సంపద విశిష్టత కూడా ఆలయ గైడ్ సంబంధించిన వారందరితో వివరాలు సేకరించి ఇంత గొప్ప ఉన్నటువంటి ప్రపంచ వారసత్వ సంపదను సందర్శించడం చాలా సంతోషమని గవర్నర్ అభిప్రాయం వ్యక్తించినటువంటి ఆ పరిస్థితి కనబడితే ఈ రోజు పర్యటనకు సంబంధించి హన్మకొండ, వరంగల్ జిల్లాలకు సంబంధించిన అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. మరి కాసేపట్లోనే వరంగల్ నగరంలో ఉన్నటువంటి ఎన్ఐటి కి చేరుకుంటారు. Madhuri.
Right, thank you Tirupati.